460 marks Group 1 TSPSC ఎగ్జామ్లో సాధించినటువంటి రంగనాథ్ మనతో ఉన్నారు. అలాగే వాళ్ళ పేరెంట్ కూడా ఉన్నారు. ముందుగా రంగనాథ్తో మాట్లాడదాం, ఎందుకంటే అత్యుత్తమైనటువంటి మార్క్స్ సాధించారు రంగనాథ్. సో ఆయన జర్నీ ఎలా ఉంది, ఎలా కష్టపడ్డారు, ఎలా ఈ విజయాన్ని ఆయన ఫీల్ అవుతున్నారు అనేటువంటిది వారి మాటలను విందాం. Hearty congratulations Ranganath.
Thank you so much sir. నా పేరు శ్రీరంగనాథ్, లోకల్ హైదరాబాద్ అండి. హైదరాబాద్ ఉప్పల్ నివాసిని నేను. నేను రీసెంట్గా గ్రూప్ 1 అటెంప్ట్ చేస్తే I got around 460 marks. I'm feeling very happy and elated. చాలా ఆనందంగా ఉంది. అండ్ దీనికి పూర్తి గుర్తింపు మా మదర్ అండ్ ఫాదర్. వాళ్ళు చాలా సాక్రిఫైసెస్ చేశారు. అండ్ వాళ్ళ సాక్రిఫైసెస్ ఇవాళ నా రిజల్ట్ రూపంలో బయటకు వచ్చినాయి. I'm feeling very happy sir. Sir, actually it was a very tough journey. ఎందుకంటే చాలా డిస్టర్బెన్సెస్, చాలా పుకార్లు, చాలా మిస్ఇన్ఫర్మేషన్ మధ్యన మనకి ప్రాబ్లమ్స్ ఎదురైనాయి. So I was like only focused కి you have to focused on target. మన టార్గెట్ ఇప్పుడు ఎగ్జామ్. ఎగ్జామ్ ఉండని ఉండకపోని, ఇంకొక 2-3 సార్లు పెడితే ఇంకో 2-3 సార్లు రాద్దాం. మనం రాసేది అయిపోతే ఇప్పుడు ఉన్నది కంప్లీట్ ప్రిపరేషన్తో 100% ఇవ్వాలి. And result is in God's hands. So I mean, I took the inspiration from Bhagavad Gita. మన ఎఫర్ట్స్ అంతా మన మాత్రమే. So I went forward with that kind of mentality and ఎఫర్ట్స్తోనే ముందుకు వెళ్ళినామండి. లక్కీ it happened. ఇంతకుముందు ఇప్పుడు రెండుసార్లు ప్రిలిమ్స్ రాసింది, అది క్యాన్సిల్ అయింది. సో it took a toll అండి. బాధ అనిపించింది, ఎందుకంటే రెండుసార్లు క్వాలిఫై అయినా నేను. థర్డ్ టైం కూడా ఇచ్చినాము, క్వాలిఫై అయినాం. ఎగ్జామ్ రాసి ఆ జియో 29 మొదలైన ఆ ఎన్విరాన్మెంట్ మధ్య లోపల ఫోకస్ అయితే ఎగ్జామ్ మీద పెట్టినాము and it got a good result అండి.
I think మీకు చాలా గర్వంగా ఫీల్ అయ్యేటువంటి సందర్భం అనుకుంటానండి. ఎందుకంటే ఒక అత్యుత్తమైన మార్క్ గ్రూప్ 1లో సాధించడం, రాష్ట్రంలోని అత్యుత్తమైనటువంటి ఎగ్జామ్లో అత్యుత్తమైన మార్క్స్ ఉంటుంది. ఎలా అనిపిస్తుంది ఈ యొక్క క్షణం?
సార్, నాకు ఇద్దరు పిల్లలు సార్. నేను బేసిక్గా ఆర్టీసీ ఎంప్లాయీని, ఉప్పల్ వర్క్షాప్లో పనిచేస్తాను, వర్కింగ్ యాజ్ ఏ మెకానిక్. ఇప్పుడు నా OD duties, I working as a canteen manager. నాకు ఇద్దరు పిల్లలు. మా పాప వచ్చేసి ఇండియన్ కౌన్సిల్ ఫర్ అగ్రికల్చర్ లోపల ఆమె agriculture scientist, all India 5th rank, ఇది లెవెల్ 10 ఎంప్లాయ్మెంట్, అంటే కలెక్టర్ ర్యాంక్లో ఉంటుంది. నాకు ఇప్పుడు బాబు సెకండ్ వన్, నేను ఐఐటి పాట్నా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉండే, 2 సార్లు ప్రిలిమ్స్ అటెండ్ చేసిండ్రు. నాకు ఇంట్లో ఒక సపరేట్ ఒక రూమ్ కేటాయించిన సార్ నేను, నా పిల్లల చదువు కోసమే అది. ఇక ఆ రూమ్లో ఇంకెవరు పోరు అక్కడికి. అట్లాంటి సిస్టంలో కూడా నా పిల్లలు మంచిగా ఇదైపోయింది sir. Okay, I'm very happy, thank you very much sir. నాకు చాలా సంతోషంగా ఉన్నది. కాకుంటే ఏంటంటే సార్, కొన్ని చెప్పలేము సార్ మాటలు, అట్లా అట్లా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి వచ్చినాం, చాలా దూరంకి వెళ్ళి వచ్చినాం సార్. 250 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి హైదరాబాద్లో బతకడానికి వచ్చినాం. చాలా కష్టాలు పడ్డాం. ఇలా ఇట్లా వచ్చినామంటే గాడ్ గిఫ్ట్ సార్ అది, అంతకుమించి ఏం లేదు. చాలా బాధిస్తుంది కొన్నిసార్లు.
చాలా సాక్రిఫైసెస్ కనిపిస్తున్నాయి సార్ మీ కళ్ళలో. I wish you all the best Ranganath, all the best for your future endeavours. And మీకు కూడా సార్ ప్రత్యేక ధన్యవాదాలు సార్.
Thank you sir, thank you.